Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభువుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్న. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైన ఆజ్ఞను మళ్ళీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. లేవికాండం పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఎంత అద్భుతమైన మాట! చాలాసార్లు మనం విన్నాం, చదివాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. చాలా సందర్భాల్లో మనలను మనమే ప్రేమించుకుంటాం, మన కుటుంబాన్ని ప్రేమిస్తాం, మన బిడ్డలను ప్రేమిస్తాం, స్వార్థపూరితమైనటువంటి ప్రేమను కనపరుస్తాం. అయితే ప్రభు అంటున్నాడు, నీ పొరుగు వాణ్ణి కూడా నిన్ను ప్రేమించినట్లే నువ్వు ప్రేమించాలి. దేవుని ప్రియబిడ్డలారా, ప్రేమ లేనివాడు దేవుని ఎరగలేడు. ఉదయకాల సమయంలో ప్రేమిస్తున్నావా? నీ పక్కింటి వారిని ప్రేమించగలుగుతున్నావా? నీ ఎదురింటి వారిని, వెనకింటి వారిని ప్రేమించగలుగుతున్నావా? ఒకవేళ నువ్వు ప్రేమించలేని వాడవైతే దేవుని ఆజ్ఞను నీవు తృణీకరించి లేదా ద్రే దేవుని ఆజ్ఞను వైదొలిగిపోయిన వాడు అవుతావు. ఉదయకాల సమయంలో ప్రభు నన్ను క్షమించండి, నన్ను, నా కుటుంబాన్ని, నాకు కలిగిన వాటిని మాత్రం కాకుండా నా పొరుగు వాడిని కూడా ప్రేమించే మనస్సు నాకు దయచే ప్రభు అని అడగలిగితే నిశ్చయముగా దేవుని ఆజ్ఞకు లోబడిన వాడవు అవుతావు, అనుసరించిన వాడవు అవుతావు, తద్వారా దీవెనలు పొందిన వాడవు అవుతావు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించవలను అన్నటువంటి మాటను బట్టి నీకు నాయన మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా ప్రభువా, మేమందరం మమ్మలను ఎలా ప్రేమించుకుంటామో, మా కుటుంబాలను ఎలా ప్రేమించుకుంటామో అలాగే పొరుగు వారిని కూడా ప్రేమించు వారుగా నేర్పించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.